హలో అండి, నేనైతే ఇప్పుడు మీకు ఒక పౌడర్ చూపిస్తానండి. ఈ పౌడర్ని అయితే మా కన్నడలో మెంతిట్టు అంటారు, తెలుగులో ఏమంటారో నాకు కూడా తెలియదు. మీకు తెలిసుంటే కామెంట్ చేయండి. ఈ పౌడర్ అయితే చేసుకోవడం చాలా ఈజీ అండి. దీనికైతే నేను అన్ని కొలతలతో చెప్తాను. అన్ని పప్పులు వేసి అయితే చేసుకోవాలండి ఇది. నేనైతే ముందుగా ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఇది అంతా వితౌట్ ఆయిల్ అండి. డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట ఇలా పెసరపప్పుని. ఇది మీడియం ఫ్లేమ్ మీదనే చేయాలండి. ఈ పెసరపప్పు మొత్తం రంగు మారుతుంది, ఇలా ఇలా కలర్ చేంజ్ అయింది చూడండి. తర్వాత తీసేసుకోవాలి దీన్ని. సేమ్ మళ్ళీ అదే గ్లాస్తో ఒక గ్లాసు శనగపప్పు తీసుకుంటున్నాను. దీన్ని కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి మనము. ఇలా ఇది కూడా ఇలా కలర్ చేంజ్ అయ్యాయి చూడండి శనగపప్పు. తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఫుల్ కాకుండా గ్లాస్కి కొంచెం తక్కువగా కందిపప్పు వేసుకోవాలన్నమాట. ఇది కూడా మొత్తాన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో మినపప్పు తీసుకుంటున్నాను. అది కూడా ఫుల్ వేసుకోకూడదు, గ్లాసుకు కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇది కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కందిపప్పు మినపప్పు కొంచెం సేమ్ తీసుకోవాలి, క్వాంటిటీ తక్కువగా. తర్వాత ఇలా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా ఇలా రోస్ట్ చేసుకోవాలన్నమాట, ఎక్కడ తడి లేకుండా. ఇది మొత్తం ఇలా రోస్ట్ అవ్వాలి. ఇలా మొత్తాన్ని రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆకు మొత్తం ఎలా ముదిరిందో చూడండి. తర్వాత అయితే ఒక హాఫ్ గ్లాసు ధనియాలు వేసుకుంటున్నాను. ఇది కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను నేను. నేను తీసుకున్న పప్పులకు చూపిస్తున్నానండి క్వాంటిటీ మొత్తం. ఇలా దీన్ని కూడా రోస్ట్ చేసుకోవాలి. ఇది ఎంత మీడియం ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలన్నమాట మనం. తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను నేను. ఈ ఆ వేడికే పసుపు అంతా రోస్ట్ అవుతుందన్నమాట. పసుపుని కూడా వేయించుకోవాలి మనము, లేదంటే పచ్చివాసన ఉంటుంది. ఇలా మొత్తాన్ని వేయించుకోవాలి.
ఇలా పసుపు మొత్తం వేగిపోయింది చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది పసుపు. తర్వాత మనం ఇందాక అన్నీ వేయించుకున్నాం కదా, అన్నింటినీ దాంట్లో వేసి ఒక్కటే దగ్గర కలిపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇది అన్నంలోకి అయినా దేనిలోకైనా వాడుకోవచ్చు. ఇది మనం అటుకులు కలుపుతుంటాం కదండి చుడువ, దాంట్లో వేసుకున్నా బాగుంటుంది. ఇది ఏం చెడిపోదండి. ఈ పౌడర్ ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. తర్వాత దీన్ని కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సర్కి వేసుకోవాలన్నమాట. ఈ పప్పు అయితే మా బ్రాహ్మిన్స్ ఇంట్లో ఈ పౌడర్ అయితే ఎప్పటికీ ఉంటుంది. చిన్న పిల్లలు ఉంటారు కదండి, 2 ఇయర్స్ అప్పుడే మెత్తగా అన్నం చేసి తినిపిస్తూ ఉంటారు కదా, అలా మెత్తటి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి పౌడర్ వేసి తినిపించాలండి. పిల్లలకి కూడా చాలా హెల్తీ ఈ పౌడరు. ఎందుకంటే అన్ని పప్పులు వేసి చేసుంటాం కదా, మళ్ళీ ఆయిల్ కూడా వేయలేదు మనము, అందుకే చాలా బాగుంటుంది ఇది. హెల్త్కు కూడా చాలా మంచిది పిల్లలకు. తర్వాత మిక్సర్కి వేసుకున్న తర్వాత ఇలా జల్లించుకోవాలన్నమాట పౌడర్ని మనము. పౌడర్ మొత్తం మెత్తగా అవ్వాలి మనకు, అయితేనే అన్నంకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఇలా మొత్తాన్ని జల్లించుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సర్కి వేసేసుకోవాలి మనం మొత్తాన్ని. మీరు కూడా ట్రై చేయండి. ఈ పౌడర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మిగిలింది ఉంది కదా, మొత్తాన్ని మళ్ళీ ఒకసారి మిక్సర్కి వేసేసుకుంటున్నాను. ఈ పౌడర్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మొత్తాన్ని జల్లించుకోవాలన్నమాట. కలర్ కూడా ఎంత బాగా వచ్చింది చూడండి. పసుపు వేసుకున్నాం కదా మనము, అందుకే ఇది చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇది మనము వేడి వేడి అన్నంలోకి నెయ్యి, చింతకాయ చట్నీ అయినా మామిడికాయ చట్నీ వేసుకొని తింటే ఈ పౌడర్ వేసుకొని చాలా బాగుంటుంది. అంతే అండి. ఒకసారి నేను మళ్ళీ చిన్న జార్కి వేసుకొని ఇలా మళ్ళీ మెత్తటి పౌడర్ లాగా చేసేసుకున్నాను. ఇలా చిన్న జార్కు వేస్తే పూర్తిగా మనకు మెత్తగా వస్తుంది కదా పౌడరు, అందుకే ఇలా వేసుకున్నాను అనమాట. అంతే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్నైతే నేను పప్పుల పొడి అని అంటానండి. అన్నీ మిక్స్డ్, అన్ని పప్పులు వేసి చేసాం కదా, అందుకే పప్పుల పొడి అని పెట్టాను నేను దీనికి. ఇంతే అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.